Audio Jungle.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కేఏ మల్లవరం గ్రామంలో గ్రామ సర్పంచ్ వేముల రాజబాబు సత్యవేణి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా విచ్చేశారు. గ్రామ సర్పంచ్ వేముల సత్యవేణి రాజబాబు మామగారు నూకరాజు జ్ఞాపకార్థంగా బస్ షెల్టర్ తమ సొంత నిధులతో నిర్మించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, మండల నాయకులు పెద్ద ఎత్తున విచ్చేశారు.
మాటలు చెప్పి అధికారంలోకి వచ్చాడు. వచ్చాడు కదమ్మా. అందులో మీ డ్వాక్రా రుణమాఫీ చేశాడమ్మా. ఎక్కడన్నా ఒక్క రూపాయి మీ బ్యాంకులో వేసాడా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా ఒక్క రూపాయి మీ అకౌంట్లో వేసాడు ఎప్పుడన్నా? అలా చేయలేదు కదా. మీ గ్రామంలో కొంతమంది తెలుగుదేశం నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏదో ఊరు వెళ్తే వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగింది, గుర్తుందా మీకు? దొంగతనం జరిగితే మన నాయకుల మీద కేసులు. వాళ్ళ నాయకులు అనుకున్నారా ఏమనుకున్నారా? మన నాయకుల మీద కేసులు పెట్టారు, గుర్తుందమ్మా? ఈ ఊళ్ళో అందరికీ ఎంత దుర్మార్గంగా చేసేవారు. ఏమమ్మా మనం అలా చేయలేమా? ఒక ఫోన్ చేసి లోపలెట్టించి మక్కలు ఎరగొట్టించడం నాకు పెద్ద పనా? ఏంటమ్మా లోపలేంచి మక్కలు ఎరగొట్టించడం నాకు పెద్ద పని? అలాంటి ఉద్దేశం కానీ అలాంటి తప్పుడు పనులు కానీ ఏదీ చేయలేదు. ఇక్కడే కాదు, నియోజకవర్గ వ్యాప్తంగా ఎవరిని కించిత్ ఇబ్బంది మనం పెట్టలేదు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందించాం. నిజమా కాదా? నేను ఒక మాట చెప్తున్నాను. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ తమ్ముడు, మీ అన్నగారు, మీ బిడ్డ జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అక్షరాల ఈ నాలుగు సంవత్సరాల పది నెలల్లో మీ గ్రామానికి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు లబ్ధి చేకూరింది.
ప్రతి రూపాయితో సహా అకౌంట్ చెప్తాను నేను, ప్రతి రూపాయితో సహా చెప్పగలను నేను. అమ్మఒడి ఎంత వచ్చింది, చేయూత ఎంత వచ్చింది, డ్వాక్రా మాఫీ ఎంత అయింది, పెన్షన్లు ఎంత ఇచ్చాం, స్కూల్కి ఎంత పెట్టాం, ప్రతిదీ. ఇల్లు మూడు వందల మందికి ఇల్లు ఇచ్చాం. స్వతంత్రం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత మీ ఊర్లో అంతమందికి ఎప్పుడైనా ఇల్లు ఇచ్చారా? ఇల్లు ఎంతమందికి ఎప్పుడు మూడు వందల మందికి ఇల్లు ఇచ్చాం. ఒకసారి గమనించండి అమ్మా, మేము మంచి చేస్తేనే మాకు ఓటేయండి, మేము చెడు చేస్తే మాకు ఎవరు ఓటేయొద్దు. నేను చెడు చేశానంటే నాకు ఎవరు ఓటేయొద్దు అసలు. మేము మంచి చేస్తేనే నాకు ఓటేయండి, మీకు మంచి జరిగిందని అనిపిస్తేనే నాకు ఓటేయండి. ఇంకొక మాట చెప్తున్నానమ్మా నేను మన ముఖ్యమంత్రి జగన్ అన్న గురించి. వాళ్ళ ఇంట్లో సొంత అన్నగారు, వాళ్ళ ఇంట్లో సొంత బిడ్డ, సొంత భర్త కూడా ఎప్పుడు చేయలేనంత పని వాళ్ళ అకౌంట్లో జగన్ అన్నంత వేసినంత ఎక్కువ అమౌంట్ వాళ్ళ సొంత మనుషులు కూడా ఎప్పుడు వేయలేదు. అంటే జగనన్న, జగన్ తమ్ముడు మీ సొంత మనిషితో సమానం. నిజమేనా నేను చెప్పేది? మీ ఇంట్లో మీ తమ్ముడు, మీ అన్నగారు, మీ బిడ్డతో సమానం జగనన్న. నిజమే కాదా నేను చెప్పేది? నేను ఏమైనా అబద్ధం చెప్తున్నానా? చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను, చేస్తాడా? ఇంకోసారి గట్టిగా చెప్పండి. చంద్రబాబు నాయుడు చెయ్యడు, అన్ని అబద్ధాలు ఆడతాడు. మనకు జరిగేది మనం పాడు చేసుకోవడం ఎందుకు? ఇప్పుడు మేము వచ్చేస్తాం పది రోజులు ఆగండి అంటున్నారు, నెలలు ఆగండి మేము వచ్చేస్తాం అంటున్నారు. ఏం మేము ఇప్పుడు లేవా? మేము పార్టీల వాళ్ళనే? తప్పుడు మాటలు కదా అవి. అంటే మనం పాతించుకోవడం గురించి సన్నాసులు ఓట్లు వేయాలి మనం. మనందరం ఎంతో దెబ్బల గురించి సన్నాసులు ఓట్లు వేయాలి మనం. నేను ఇప్పుడు అధికారంలో ఉన్నాను కదా, ఇప్పుడు పార్టీలు ఏంటి నేను? తప్పుగా తప్పుడు మాటలు కదా అవి. ఓట్లు ఎందుకు వేస్తారు? చక్కగా పరిపాలన చేస్తారు, మనకు సహాయ సహకారాలు అందిస్తారని, అంతేగాని మనం పాతేస్తారని ఎవరు ఓట్లేరు. దయచేసి ఒక్కసారి అందరూ గమనించి మీకు మంచి జరిగితే మా పరిపాలనలో మమ్మల్ని మరొకసారి దీవించమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.